Hey guys, welcome back to my channel. ఇదైతే మా చెల్లి తో Lunch Date, చిన్న మినీ బ్లాగ్ అనుకోవచ్చు ఇదైతే. ఫస్ట్ అయితే చెల్లికి హెయిర్ మేకోవర్ చేయించాము. అది నేను ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేశాను, చూసి ఎలా ఉందో నాకు చెప్పేసేయండి. దాని తర్వాత మేము లంచ్ డేట్కి వచ్చామన్నమాట. ఇది మనకి ఉప్పల్లో ఉన్న జాఫ్రాన్ మండి. మండి ఏంటంటే అప్పుడప్పుడు తినడానికి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఎప్పుడు తినే బిర్యానీ కంటే మండి చాలా స్పెషల్ అనిపిస్తుంది కదా. ఎప్పుడు తినలేము, బట్ అప్పుడప్పుడు అయితే తప్పకుండా టేస్ట్ చేయాల్సిన ఒక మంచి రెసిపీ అనిపిస్తుంది నాకైతే. సో అలా మేమైతే మండీకి వచ్చేసాం. చెల్లికి యాక్చువల్లీ ఎగ్జాక్ట్లీ త్రీ డేసే ఉండే మొత్తం ప్యాకింగ్ చేయడం, షాపింగ్కి కూడా. సో అంత ముందు వరకు మాకు ఇంట్లో చేయలేని సిచ్యువేషన్స్ ఉండే అనమాట. సో అలా ఆ త్రీ డేస్ ఎలా అంటే అసలు మామూలుగా కష్టపడలేదు. అందులో మా చెల్లి అయితే పాపం ఫుల్గా తిరిగేయడం, చాలా వీక్ అయిపోయింది తను. బట్ ఏం చేస్తాము, సిచ్యువేషన్స్ అస్సలు మనకు మాకు తగ్గట్టు సరిపోలేదు. సో అలా తనకి ఒక మంచి డైవర్షన్ కోసం అయితే ఇలా నేనైతే లంచ్ డేట్కి తీసుకెళ్ళాను. మంచి సూప్, ఎందుకంటే ఫుల్ ఈ వెదర్కి అయితే టూ మచ్ కోల్డ్ వచ్చేస్తుంది అండ్ ఎప్పుడు త్రోట్ ప్రాబ్లం ఉంది. సో అందుకని ఒక మంచి సూప్ ఇచ్చారు, వాళ్ళైతే కాంప్లిమెంటరీకి ఇచ్చారు. అసలు ఎంత బాగా అనిపించిందంటే ఆ సూప్ అయితే, అది తాగుతుంటే వేడి వేడిగా పర్ఫెక్ట్ అనిపించింది. జాఫ్రాన్ మండి వెళ్ళడం అయితే మేమైతే ఇదే ఫస్ట్ టైమ్. మిగతా ఇదివరకు అయితే అరేబియన్ అవన్నీ ట్రై చేసాం, కానీ ఉప్పల్లో అయితే ఇదే ఫస్ట్ టైము. సో నా మాకు దగ్గరలో ఉంటుందని చెప్పేసి జా మేము ఉప్పల్కి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే నాకు కొంచెం తక్కువ డిస్టెన్స్ ఉన్నవి వెళ్ళడం బెటర్, ఎందుకంటే బాబు ఎప్పుడు ఏడుస్తాడో తెలీదు. సో దాని తర్వాత స్టార్టర్స్ అయితే మేము డ్రమ్ స్టిక్ చికెన్ తీసుకున్నాము. ఇది కూడా చాలా స్పైసీగా ఉంది. సో తినలేక తినలేక మేమిద్దరము, మా చెల్లి అయితే ఇంక అసలే తినలేదు ఎక్కువ క్వాంటిటీ, నేనైనా కొంచెం బెటర్. సో బట్ తనకి నాకు చాలా మిస్ అయింది. ఎన్నో రకాల డిషెస్ అది టేస్ట్ చేద్దాం అనుకుంది, కానీ అస్సలు సిచ్యువేషన్స్ మాకైతే ఇయర్ ఎండింగ్ చాలా వరస్ట్గా ఉంది. నవంబర్ నుంచి డిసెంబర్ కంప్లీట్గా ఎవరైనా అబ్రాడ్ వెళ్తున్నారు అని అంటే అసలు అన్నీ ఫుల్గా తిరగడం తినడం ఇవి చేస్తారు. బట్ మా చెల్లికి ఏంటో అన్నీ ఏవి సెట్ అవ్వలేదు. ఓకే అని ఇంకా అనుకోవడం తప్పించి ఇంకేం చేయలేం కదా. దాని తర్వాత మండి ఇచ్చామన్నమాట. ఇది వచ్చేసి బీబీక్యూ చికెన్, చాలా బాగుంది టేస్ట్ అయితే. బట్ మా ఇద్దరికైతే అది చాలా ఎక్కువ అనిపించింది. అనవసరంగా టూ పీస్ చేసాం, వన్ పీస్ చేస్తుంటే అయిపోయిన తర్వాత అనుకున్నాము. సో ఇలా అయితే మెమరీస్ నాకైతే లైఫ్ టైం ఇవి. ఇది చిన్న వ్లాగ్, బట్ ముందు ముందు అయితే ఎమోషనల్ వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు చూస్తుండొచ్చు నా వాయిస్ ఆల్రెడీ చాలా సిక్ ఉన్నాను నేను, బట్ ఇప్పుడిప్పుడు అప్లోడ్ చేస్తుంటేనే ఆ ఎమోషన్స్తో నేను మంచిగా చెప్పగలను అనేసి ఇలా అయితే వీడియో అప్లోడ్ చేశాను. ఇది నా నెక్స్ట్ వ్లాగ్. సో ఈ లోపు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.